శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో సిఆర్పీఎఫ్ జవాన్ను నిండా ముంచారు సైబర్ నేరగాళ్లు. సిమ్ రీఛార్జ్ చేయాలంటూ మోసానికి పాల్పడ్డారు. జవాన్ బ్యాంక్ అకౌంట్ నుండి ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు నొక్కేశారు. తన భర్త సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోయాడని పెనుగొండ మండలం శెట్టిపల్లి గ్రామానికి చెందిన భార్య ప్రమీల బాయ్ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసింది.
నా పేరు శ్రీరామ్ నాయక్, నేను సిఆర్పి హెడ్ కానిస్టేబుల్. నేను నాకు ఒక జియో కస్టమర్ కానీ ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిన తర్వాత నేను లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేసిన తర్వాత వాట్సాప్ ద్వారా ఒక లింక్ పెట్టారు. ఆ లింక్ని నేను ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే అతను ఒక సైబర్ అని నాకు తెలీదు. దాని తర్వాత నేను అతన్ని అడిగాను, మీరు ఎవరని అడిగితే కానీ నేను జియో కస్టమర్ నుంచి మాట్లాడుతున్నాను, మీరు టెన్ రూపీస్ రీఛార్జ్ చేయించుకోవాలి అన్నారు. దాని పద్ధతిగా నేను కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత మళ్ళా నేను మళ్ళా జియో కస్టమర్కి ఫోన్ చేశాను. టూ డబల్ నైన్ కస్టమర్కి ఫోన్ చేస్తే మా పెద్ద పెద్ద సార్తో మాట్లాడమన్నారు. పెద్ద సార్తో మాట్లాడిన తర్వాత నేను మేము చెప్పినట్లు చేసుకోండి, మీకు రీఛార్జ్ అయిపోతుంది అన్నారు. మళ్ళీ నేను అదే నెంబర్కి నేను కాల్ చేసి చెప్పాను. చెప్పిన తర్వాత అతను అన్నాడు, టెన్ రూపీస్ రీఛార్జ్ మీరు వేరే స్టేట్ నుంచి ఇది చేసుకోవాలని, మేము చెప్పినట్లు చేయండి అన్నాడు. మళ్ళా ప్లే స్టోర్లో పోయి డౌన్లోడ్ చేయించారు. డౌన్లోడ్ చేయించిన తర్వాత నేను అది డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ ఒక ఒక యాప్ని ఒక యాప్ని అతను డౌన్లోడ్ చేయించి దాని ప్రాసెస్ ద్వారా నా అకౌంట్ నంబరు, నా ఏటీఎం నంబరు, పిన్ నంబరు అన్నీ అడిగారు. నేను ఏదో ఆలోచన మీద ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మళ్ళా ఒక సిక్స్ సిక్స్ డేస్ తర్వాత నేను ఒక షాపింగ్ పోయాను. షాపింగ్ పోతే అమ్మవారి పూజ చేపిద్దామని పోయాను. పోయిన తర్వాత ఫోన్పే వెయ్యి రూపాయలు అమౌంట్ చేస్తే దాని ద్వారా డబ్బులు పోలే. అప్పుడు వెంటనే పోయి బ్యాంక్లో పోయి అంతా ఎంక్వైరీ చేస్తే మీ డబ్బులు ఫలానా ఫలానా అకౌంట్ అకౌంట్ పోయిందని వాళ్ళంతా స్టేట్మెంట్ తీసిచ్చి నన్ను చేశారు. ఆ తర్వాత సైబర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. సైబర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు అంతా కేసు తీసుకున్నారు. కేసు తీసుకున్న తర్వాత మొత్తం డబ్బులు త్రీ టైమ్స్ తీసినారు. ముప్పై తారీఖు ఒకసారి మూడు లక్షలు తీశారు, ఒకసారి మూడు లక్షల అరవై ఐదు వేలు తీశారు, ఒకసారి పద్నాలుగు వేలు తీశారు. మొత్తం ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేలు పోయారు సార్.